ఒక వ్యక్తికి దారిలో యమధర్మరాజు కలిశారు. అయితే ఆ వ్యక్తికి అతను యమధర్మరాజు అని తెలియదు. యమధర్మరాజు ఆ వ్యక్తిని తాగడానికి నీళ్లు అడిగాడు. ఒక క్షణం గడిచిందంటే ఆ నీళ్లు ఆ వ్యక్తి తాగేవాడే. వెంటనే యమధర్మరాజుకు నీళ్లు ఇచ్చాడు. నీళ్లు తాగిన తర్వాత యమధర్మరాజు వ్యక్తితో చెప్పాడు, నేను నీ ప్రాణాలు తీయడానికి వచ్చిన యముణ్ణి, కానీ నువ్వు తాగడానికి నీళ్లు ఇచ్చి నా దప్పిక తీర్చావు. కావున నీ తలరాత మారటానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను అని యమధర్మరాజు ఆ వ్యక్తితో ఇలా అన్నాడు. నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఇందులో ఏమి కావాలో అది రాసుకో, ఇది జరుగుతుంది అని గుర్తుంచుకో, నీకు సమయం కేవలం ఐదు నిమిషాలు మాత్రమే అని ఒక డైరీ ఇచ్చారు. ఆ వ్యక్తి డైరీ తీసుకొని ఓపెన్ చేశాడు. మొదటి పేజీలోనే చదివాడు. అందులో తన పక్కింటి ఆయనకు లాటరీ రాబోతుంది, అతడు కోటీశ్వరుడు కాబోతున్నాడు అని. అది చదివి ఆ వ్యక్తి అతనికి లాటరీ రాకూడదని రాశాడు. తర్వాత పేజీ చదివాడు. తన స్నేహితుడు ఎలక్షన్లో గెలిచి మంత్రి పదవి రాబోతుంది అని చదివి అతడు ఓడిపోవాలని రాశాడు. ఈ విధంగా ప్రతి పేజీ చదువుతూ చివరికి ఖాళీ ఉన్న పేజీలో తనకు కావాల్సింది రాయాలని అనుకోగా ఈలోపే యమధర్మరాజు ఆ వ్యక్తి నుంచి చేతి నుండి డైరీని లాగేసుకున్నాడు. నీకు ఇచ్చిన ఐదు నిమిషాల సమయం అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఏమీ రాయకూడదు. నీవు నీ పూర్తి సమయాన్ని ఇతరుల చింతన చేయడంలోనే సమయం వేస్ట్ చేసుకున్నావు. కాబట్టి నీ జీవితాన్ని స్వయంగా నువ్వే కష్టంలోకి నెట్టుకున్నావు. నీ యొక్క మృత్యువు నిశ్చితమైంది అని డైరీ తీసుకున్నాడు yamudu. ఆ వ్యక్తి చాలా పశ్చాత్తాపపడ్డాడు. వచ్చిన అవకాశాన్ని చేజేతులా పోగొట్టుకున్నాడు. ఈ కథ యొక్క అర్థం ఏమిటంటే, ఈశ్వరుడు మనందరికీ సంతోషంగా ఉంచేందుకు ఎన్నో అవకాశాలు ఇస్తాడు. కానీ మనము వ్యర్థము ఆలోచిస్తూ ఇతరులకు చెడు పని చేస్తూ మన సమయాన్నంతా వ్యర్థం చేసుకుంటున్నాము. ఎవరైతే ఇతరులకు సదా సుఖాన్ని ఇస్తూ ఉంటారో వారిపైన సదా ఈశ్వరుని కృప నిండి ఉంటుంది. ఈ సంగమము యుగంలో భగవంతుడు కలం మన చేతికి ఇచ్చి మీ భాగ్యరేఖ మీరే రాసుకోండి అని అవకాశం ఇస్తున్నాడు. కానీ మనం పరచింతన చేస్తూ సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నాము. మన అదృష్టాన్ని మనమే వంచన చేసుకుంటున్నాం.